ఈరోజు దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేద్దాం. సిలువలో పలికిన మొదటి మాట గురించి ఈరోజు జ్ఞాపకం చేద్దాం. యేసుక్రీస్తు జీవించిన కాలం భూమి మీద చాలా ప్రాధాన్యమైనది. అలాగే యేసుక్రీస్తు జీవించిన కాలంలో మూడున్నర సంవత్సరంలో ఆయన సేవా కాలము, ఆయన మూడున్నర సంవత్సరాలు ఆయన సేవ చేసిన విధానం మనకు కనపడతా ఉంటది. ఆ మూడున్నర సంవత్సరాల్లో కూడా సిలువలో ఆయన గడిపిన మూడు గంటలు చాలా ప్రాధాన్యమైనవి. అలాగే సిలువలో ఆయన పలికిన మాటలు మరి ముఖ్యంగా అనేకులను ప్రభావితం చేస్తున్నాయి. ఈ రోజు వరకు కూడా, ఇంకా భూమి గతించే వరకు కూడా యేసు ప్రభు సిలువలో పలికిన ఏడు మాటలు ఇంకా ధ్యానం చేస్తూనే ఉంటాం. ఎందుకో తెలుసా? ఆ ఏడు మాటల్లో చాలా ప్రాధాన్యమైన మాటలు మనకు ఉన్నాయి. అందులో మొదటి మాటగా ఈ రోజు మనం కొన్ని విషయాలు మనం ధ్యానం చేద్దాం. చూడండి, మొదటి మాట, సిలువలో పలికిన మొదటి మాట, యేసు తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. యేసు అంటున్నాడు, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించమని చెప్పెను. చూడండి, లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో రాయబడిన మాట గురించి మనం ధ్యానం చేస్తున్నాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయం ముప్పై నాలుగో వచనంలో ఈ మొదటి మాట యొక్క ప్రాధాన్యత ఏంటి, ఈ మొదటి మాట మనకి ఏం తెలియజేస్తుంది, ఇంతకీ యేసుక్రీస్తు మాట్లాడే మాట ఇది కరెక్టైన మాట కాదా అనే విషయాన్ని ఈ రోజు మనం నేర్చుకుందాం. యేసు ప్రభు అంటున్నాడు, తండ్రి అయిన దేవా, ఇదిగో వీరేం చేస్తున్నారు, సిలువ వేస్తున్నారు, వీళ్ళు అనేకమైన పనులు చేస్తున్నారు, నన్ను హింసిస్తున్నారు, నన్ను బాధ పెడుతున్నారు, కానీ వీళ్ళు చేసేది వీళ్ళకి తెలియదయ్యా అని చెప్పి దేవుడు అడుగుతున్నాడు. అయ్యో, ఏంటి వీళ్ళు చేసేది వాళ్ళకి తెలియకుండానే చేస్తున్నారా? యేసును సిలువ వేసేవారు వాళ్ళకి తెలియకుండానే ఈ పని చేస్తున్నారా అని ఆలోచన చేయగలిగితే యేసు దృష్టిలో తప్పకుండా వాళ్ళకి తెలియదు కనుకనే సిలువ వేస్తున్నారు అనేది యేసు ఖచ్చితంగా సత్యం చెప్తున్నాడు. ఒకవేళ వాళ్ళు తెలిసే చేస్తున్నారని చెప్తే యేసు అబద్ధం ఆడాడని ఒప్పుకుంటున్నట్లే. నేను నమ్ముతున్నాను నా యేసు ఎప్పటికీ అబద్ధం ఆడాడు. ఎలాగా అంటే యేసు అంటున్నాడు, నేను దేవుణ్ణి అని తెలియకనే వీళ్ళు తెలియకనే నాకు సిలువ వేస్తున్నారు అనే విషయాన్ని స్పష్టంగా ఆయన తెలియజేస్తూ తండ్రికి ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నాడు. చూడండి, వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు కన్నా వీరికి క్షమించండి. యేసు ప్రభు ఎప్పుడైనా సరే ఒక మాట చెప్తున్నాడు అంటే ఆ మాట చేసి చూపిస్తాడు. ఈ మాటను ఎప్పుడు యేసుక్రీస్తు చెప్పారో తెలుసా? శిష్యులకు ఉపదేశం చెప్తూ, ప్రజలకు ఉపదేశం చెప్తూ మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో, మత్తయి సువార్త ఐదవ అధ్యాయం నలభై నాలుగో వచనంలో ఈ మాట తెలియజేశారు. నేను మీతో చెప్పుచున్నదేమనగా, యేసు చెప్తున్నాడు, నేను మీతో చెప్పుచున్నదేమనగా మీరు పరలోకమందున మీ తండ్రికి కుమారులై ఉండునట్లు మీ శత్రువులను ప్రేమించుడి, మిమ్మల్ని హింసించు వారి కొరకు ప్రార్థన చేయండి. యేసు ప్రభు చెప్తున్నాడు, మీతో ఏం చెప్తున్నానో తెలుసా? మీరు ఎలా జీవించాలని చెప్తున్నానో తెలుసా? మీరు ఏ రీతిగా ఉండాలో చెప్తున్నానో తెలుసా అంటూ చెప్పడం ప్రారంభిస్తూ, మీరు నిజంగా పరలోకమందున్న తండ్రికి దేవుని కుమారులుగా ఉండాలి అంటే, మీరు దేవుని బిడ్డలుగా ఉండాలి అంటే, దేవుడు మిమ్మల్ని ప్రేమించాలి అంటే, దేవుని కుమారులుగా మీరు పిలిపించుకోబడాలి అంటే తప్పకుండా మీరు చేయాల్సిన పని ఏంటో తెలుసా? మీ శత్రువులను ప్రేమించండి అని యేసు చెప్పడం ప్రారంభిస్తున్నారు. ఇంతకీ దేవుడు చెప్తున్న మాటను ఒకసారి ఆలోచించేద్దాం. యేసు ప్రభు అంటున్నాడు, మీ శత్రువులను ప్రేమించండి. ఈరోజు శత్రువులను ప్రేమించేవారు లేరండి. ఈరోజు శత్రువులకి ఇంకా హాని ఎప్పుడు జరుగుతుందా, ఎప్పుడు వాళ్ళు నాశనం అయిపోతారని ఎదురు చూసేవారు చాలా మంది ఉన్నారు క్రైస్తవుల్లో కూడా. కానీ దేవుని ఒక వాక్యం తెలియజేస్తుంది. యేసు ప్రభు అన్నాడు, మీతో నేను చెప్తున్నది ఏంటిదో తెలుసా? మీరు దేవుని పిల్లలు అనిపించుకోవాలి అంటే తప్పకుండా మీరు చేయాల్సింది ఏంటిదంటే మీ శత్రువులను ప్రేమించాలా. అంతేకాదు, మీ శత్రువుల కొరకు, మిమ్మల్ని హింసించే వారి కొరకు ప్రార్థన చేయాలా. యేసు ప్రభు ఇప్పుడు చేస్తున్న పని ఏంటి? ఆయన సిలువలో మొట్టమొదటి మాట పలుకుతున్న మాట, తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించండి. ఆయన ప్రార్థన చేస్తున్నాడు. శత్రువు అని యేసు ప్రభుని భావించి మరి హింసిస్తుంటే ఆయన ఎటువంటి పాపము చేయకపోయినా, ఎటువంటి దోషము చేయకపోయినా, ఎవరికి బాధైనను కలిగించక, ఎవరిని హింసించక ఆయన ఉండినప్పుడు, ఆయన ప్రేమ చూపిస్తూ ఉన్న దినాల్లో తప్పక ఆయన మీద అనేకులు కూడా శత్రువుగా భావించి అతన్ని కొట్టడం, హింసించడం, బాధ పెట్టడం, అనేకమైన పనులు చేస్తున్నారు. అయినను సరే తల మీద ముళ్ళ కిరీటం పెట్టి కొట్టేశారు, కాండ్రించి ఉమ్మేశారు, లాగిబట్టి చంపని చచ్చిన వారు ఉన్నారు. ఇదిగో నాగటి సాలవలే దేహం మొత్తం దున్నినారు. అయినా కానీ సిలువలో మేకులు కొట్టేశారు. ఆయన సిలువలో వేలాడుతా ఉన్నాడు. అయినప్పటికీ కూడా ఆయన ఆఖరి రక్త బొట్టు వరకు చిందిస్తున్న సమయంలో కూడా ఆయనకి ఎంత మాత్రము కూడా ఓపిక లేని స్థితిలో ఉన్నప్పటికీ కూడా ఆయన సిలువలో వేలాడుతూ చెప్తున్న మాట ఏంటిదో తెలుసా? తండ్రి వీరేమి చేస్తున్నారు, వీరెరుగురు కనుక వీరిని క్షమించండి. ఓ ప్రియమైన దేవుని బిడ్డ, ఆయన ఆ సమయంలో ఈ మాట పలకడానికి కారణం ఏంటో తెలుసా? మనము కూడా ఆయనలాగా జీవించాలా, మనము కూడా ఆయన బిడ్డలమని అనిపించుకోవడానికి, మనము కూడా పరలోకముందున్న తండ్రికి కుమారులు అనిపించుకోవడానికి తప్పక మనం చేయాల్సిన పని, నిన్ను హింసించే వారిని, నిన్ను బాధ పెట్టేవారిని, నిన్ను ఎంతగానో తృణీకరించే వారిని, నీ మీద అనేకమైన అబద్ధపు మాటలు చెప్పేవారిని తప్పక నువ్వు ప్రేమించాల్సిందే. మత్తయి సువార్త ఐదవ అధ్యాయం పదకొండు పన్నెండు వచనాలు మీరు చూడగలిగితే, ఇదిగో నా నామము నిమిత్తం జనులు మిమ్మల్ని నిందించి హింసించి మీ మీద చెడ్డ మాటలు పలికినప్పుడల్లా మీరు సంతోషించి ఆనందించుడి అని చెప్తున్నాడు. ఈ రోజు ఎంతమంది ఈ పని చేస్తున్నారు? యేసయ్య అయితే స్పష్టంగా చేస్తున్నాడు. సిలువలో ఆయన ఆఖరి ప్రాణం పెట్టే సమయంలో కూడా ఆయన ప్రేమించడం ప్రారంభిస్తున్నాడు. ఆయన ప్రేమ ఎంత గొప్పదో మనకు ఎన్నో విషయాలు మనకు అర్థమవుతాయి. బైబిల్ని శ్రద్ధగా మీరు చదవగలిగితే అనేకమైన ఆయన ప్రేమ మన కంటికి కనిపిస్తా ఉంటది. ఓ కుమారి కుమారుడా, ఈ రోజు యేసు చెప్తున్న మాట ఏంటిదో తెలుసా? ఆయన చెప్తాడు, చెప్పింది ఖచ్చితంగా చేసి చూపిస్తాడు. యేసులో ఉన్న గొప్పతనం అది. చాలా మంది చేసేది ఏంటి అంటే చెప్పడం మాత్రమే చెప్తారు, కానీ చేసి చూపించరు, ఆచరణలో పెట్టరు. ఫాలోవర్ ఖచ్చితంగా మనకు ఉండాలి అంటే తప్పకుండా మనం చేసి చూపించాలా. యేసుకు నేను ఈరోజు ఫాలోవర్నే. ఆయన ప్రపంచంలో అనేక మంది యేసును వెంబడిస్తున్నారు, అనేక మంది యేసుని పూజిస్తున్నారు, అనేక మంది యేసు కొరకు ప్రాణం పెట్టడానికి రెడీ అయిపోతున్నారు. కారణం ఏంటో తెలుసా? ఆయన చెప్పాడు, చెప్పింది చెప్పినట్టు చేసి చూపించాడు. నిజమైన దేవుడు అంటే ఆయనే. ఈరోజు ఇటువంటి గొప్ప మాట ఆయన సిలువలో పలకడానికి గల కారణం ఏంటో తెలుసా?
ఆయన నువ్వు నేను కూడా అనేకులు మనల్ని బాధించే వారిని సైతం ప్రేమిస్తూ, అనేకులను కూడా ఇంకా మన శత్రువులుగా అనిపించుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా వారి పట్ల కూడా దేవుని ప్రేమ చూపిస్తూ ముందు కొనసాగాలన్నది ఆయన ఆశ. ఈ రోజు నువ్వు ఎలా ఉన్నావు ఒకసారి ఆలోచించే ప్రేమ దేవుని బిడ్డ. వాక్యం వింటున్నావు, మందిరానికి వెళ్తున్నావు, ప్రార్థన చేస్తున్నావు, కానీ నీ శత్రువు పట్ల నువ్వు ప్రేమ చూపిస్తున్నావా? ఈ రోజు నువ్వు ప్రేమ చూపించగలిగితే చాలా చాలా గొప్ప వాడవుతావు. కారణం ఏంటో తెలుసా? యేసు యేసు యొక్క ఆ స్థితిలో నువ్వు జీవించిన వాడవుతావు. ఈ రోజు ఆయన చెప్తున్నాడు, ఆయన చేశాడు అంటే, చెప్పాడు అంటే తప్పకుండా చేశాడు. ఆయన ఎంతగా బాధపడ్డాడో ఒకసారి ఆలోచించండి. ఆ సిలువలో ఆయన వేలాడుతున్న సమయంలో అక్కడే ఆయన కొట్టిన వారు కనపడతా ఉన్నారు, అక్కడే ఆయన దూషించిన వారు కనపడతా ఉన్నారు, అక్కడే ఆయన పెట్టిన రొట్టెలు తిన్న వాళ్ళు కనపడతా ఉన్నారు, అక్కడే ఆయన చేస్తే అద్భుతాలు పొందిన వాళ్ళు కనపడతా ఉన్నారు. అయినా సరే అందరూ తృణీకరించి సిలువ వేయండి, సిలువ వేయండి, సిలువ వేయండి అని చెప్పి మరీ సిలువ వేసి ఆయన ఆఖరి రక్తం బొట్టు కార్చే వరకు కూడా ఆయన అలాగా ఆ యొక్క కల్వరిలో అలాగా సిలువ మీద వేలాడుతూ రక్తం చిందిస్తుంటే కింద చూస్తూ నవ్వుతున్న వారు ఉన్నారు, హింసిస్తున్న వారు ఉన్నారు, బాధపడుతున్న వారు ఉన్నారు, నవ్వు అపహేళన చేస్తున్న వారు ఉన్నారు. వాళ్ళందరినీ చూసి చెప్తున్నాడు. అంతేకాదు, ఇస్కారియోతు యూదాను కూడా తన మనసులో తలంచుకొని ఉంటాడు, అయ్యా తెలియక చేశారు నాయనా, తెలియక చేశారు, క్షమించు ప్రభు అని ప్రార్థన చేస్తున్నాడు. ఓ ప్రియమైన దేవుని బిడ్డ, నువ్వు ఏ రీతిగా ఉన్నావు ఒకసారి ఆలోచించే. అందుకే ఇక్కడ స్పష్టంగా మనకు అర్థమవుతుంది ఏంటో తెలుసా? తప్పక మనము మన శత్రువులను ప్రేమించాలా. యేసు ఈ మాట పలకడానికి మెయిన్ రీజన్ నువ్వు నేను తప్పక పరలోక రాజ్యంలో తండ్రికి కుమారులం కావాలంటే తప్పక మనం చేయాల్సిన పని ఏంటో తెలుసా? యేసు క్రీస్తు వలె అనేకులను ప్రేమించడం ప్రారంభించాలి. ఈ రోజు నువ్వు పని చేస్తావా? యేసు సిలువలో ఈ మాట పలకడానికి కారణం అదే. ఈరోజు ఎంతమందిని యేసుని వెంబడిస్తున్న వారు బోల్డు మంది ఉన్నారు. కానీ ఈరోజు గుర్తుపెట్టుకో, అటువంటి నీవు ఈరోజు యేసుకి నిజమైన దేవుని బిడ్డగా ఉండాలి అంటే తప్పక నీ శత్రువుని ప్రేమించు. దావీదు అంటున్నాడు ఇరవై మూడో కీర్తనలో, అయ్యా ఇగో అని అంటున్నాడు, నా శత్రువులు ఎదుట నాకు భోజనం సిద్ధపరిచావయ్యా, అంటే సమాధాన పరిచావయ్యా, ఇదిగో నేను వాళ్ళ దగ్గర కూర్చొని భోజనం చేస్తున్నాను ఇదిగో అని చెప్పి ఆయన ప్రార్థన చేయడం ప్రారంభిస్తున్నారు. ఈరోజు నువ్వు ఎలా ఉన్నావు? ఈరోజు ఖచ్చితంగా ఆలోచించే, నీ శత్రువుల నిమిత్తమే ప్రార్థన చేయి. చాలా మంది ఈరోజు స్నేహితుల కొరకు ప్రార్థన చేస్తారు, బంధువుల కొరకు ప్రార్థన చేస్తారు, కుటుంబ సభ్యుల కొరకు ప్రార్థన చేస్తారు. నీ కొరకు నువ్వు ప్రార్థన చేసుకుంటావు, కానీ నీ శత్రువు కొరకు ఎప్పుడైతే నువ్వు ప్రార్థన చేస్తావో అప్పుడు మాత్రమే దేవుడు తప్పక నిన్ను ఉన్నతమైన శిఖరాలకు తీసుకుని వెళ్ళడానికి, ఆయన పరలోక రాజ్యం చేర్చుకోవడానికి చాలా ఇష్టపడుతున్నాడు. ఈరోజు నువ్వు వాక్యాన్ని విన్నావు శ్రద్ధగా. ఈరోజు ఈ వాక్యం విన్న ఈ మాట ప్రకారం నువ్వు తప్పకుండా జీవిస్తావా? ఇగో యేసు సిలువలో పలకడానికి ముఖ్యమైన ప్రాధాన్యం అది నువ్వే నేనే. ఈ రోజు నుండి మన శత్రువులను ప్రేమిద్దాం, మనం వారి కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడి మాట దీవించును గాక. ఆమేన్.